నమస్తే friends, welcome to Mahi 360 YouTube channel. Last వీడియోలో మనం manifestation కోసం డిస్కస్ చేసాం. Manifestation అంటే ఏంటి, దాన్ని అలా ఎలా మనం చేయాలి మన లైఫ్లో, manifestation వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, మేనిఫెస్టేషన్లో రకాలు, law of attraction, law of visualization, ఇంకా అట్రాక్షన్ ఎలా పాజిటివ్ థాట్స్తో మనం ఎలా అట్రాక్ట్ చేయాలి, పాజిటివ్ థాట్స్తో ఎలా విజువలైజ్ చేయాలి, ఇవన్నీ మనం లాస్ట్ క్లాస్లో మనం చదువుకున్నాం. నా ఇప్పుడు మేనిఫెస్టేషన్ని మన జీవితంలో మన dreams నెరవేర్చుకోవడానికి, మన సంకల్పాలు నెరవేర్చుకోవడానికి, మన డిజైర్స్ నెరవేర్చుకోవడానికి మేనిఫెస్టేషన్ని ఎలా వాడాలి? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చాలామంది చాలా కోరికలు ఉంటాయి, మన పిల్లలకు కూడా చాలా కోరికలు ఉంటాయి. ప్రతి ఒక్కరు లైఫ్లో ఏదో సాధించాలనుకుంటారు, ఏదో చేయాలనుకుంటారు. కానీ దానికి సరైన రోడ్ మ్యాప్ ఉండదు, సరైన గైడెన్స్ ఉండదు. ఎందుకంటే యాజ్ ఏ పేరెంట్స్గా మనం పిల్లలకు మనం గైడ్ చేయం, మన పిల్లల్ని మనం ఇలా వెళ్ళు అని మనం చెప్పం. అసలు మనకే ఒక క్లారిటీ, స్పష్టత ఉండదు మన గోల్స్ పైన, మన పైన. స్వామి వివేకానంద ఒక మాట చెప్పాడు, నిజమైన పేదవాడు ఎవడంటే ప్రపంచంలో డ్రీమ్ లేనివాడే నిజమైన పేదవాడు. డ్రీమ్ ఎవరికైతే ఉందో వాడే ధనవంతుడు. ఎవరైతే డ్రీమ్ ఉందో, goal ఉందో, ఆ సంకల్పం ఉందో, కోరిక ఉందో వాడు మాత్రమే దాన్ని సాధించగలుగుతాడు, వాడు మాత్రమే దాన్ని వాడి లైఫ్లోకి ఆహ్వానించగలుగుతాడు. అందుకే ఈరోజు మేనిఫెస్టేషన్లో ఒక చాలా ఇంపార్టెంట్ పార్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం. ఇది నేను ఎన్నో క్లాసెస్కి వెళ్ళి నేను నేర్చుకుంది మీకు చెప్తున్నాను నేను. ఓకే, మేనిఫెస్టేషన్లో మనం మెయిన్గా మనం ఏం సాధించాలి అంటే goals, dreams and desires. Goals, dreams, desires మనం ఎలా సాధించుకోవాలి, మనకు కావాల్సింది మన లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. Okay, first of all positive thoughts. Positive thoughts, first of all positive thoughts very important. Positive thoughts positive వైబ్రేషన్స్ని మన జీవితంలోకి యాడ్ చేస్తాయి. నువ్వు ఏది యూనివర్స్కి ఇస్తే అదే నీకు తిరిగి వస్తుంది. నెగటివ్ థాట్స్ నువ్వు యూనివర్స్కి ఇస్తే నెగటివ్ రిజల్ట్ నీకు వస్తుంది. పాజిటివ్ థాట్స్ యూనివర్స్కి ఇస్తే పాజిటివ్ రిజల్ట్ నీకు వస్తుంది. కాబట్టి మీ థాట్స్ పైన మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డిజైర్ ఉందనుకోండి, దాన్ని మనం ఎలా రాసుకోవాలి.
దాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, దాన్ని మనం ఎలా సాధించాలి, మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. Okay, first of all 3:30 to 5:30 బ్రహ్మ ముహూర్తం మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ సమయం, 3:30 to 5:30. ఈ సమయంలో మన శరీరంలో సహస్రార చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది. మన శరీరంలో కొన్ని చక్రాలు ఉంటాయి, మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయక, సహస్రార. సహస్రార చక్రం మన తలలో తిరుగుతుంది 3:30 to 5:30. అప్పుడు చాలా పాజిటివ్ వైబ్స్ చాలా ఉంటాయి ఈ ప్రకృతిలో. ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఆ సమయంలో మనం ఏదైనా దాన్ని ఊహించుకుంటే, మనం దేన్నైనా మనం ఊహించుకుంటే మనం దాన్ని సాధించగలుగుతాం. ఎగ్జాంపుల్, దాన్ని ఎలా ఊహించుకోవాలి, మనం దాన్ని ఎలా రాసుకోవాలి? ఫస్ట్ మీకున్న సంకల్పాలు, మీకున్న కోరికలు ఒక బుక్లో రాసుకోండి, ఒక డ్రీమ్ బుక్లో రాసుకోండి, ఒక బుక్లో ఒక ఆర్డర్లో రాసుకోండి. మీ లైఫ్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, దాన్ని ఒక బుక్లో రాసుకోండి. దాన్ని ఒక డ్రీమ్ బుక్, ఒక చిన్న బుక్, ఒక 10 రూపీస్ బుక్, ఆ డ్రీమ్ బుక్ రాసుకోండి. ఆ డ్రీమ్ బుక్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాసుకునే గోలు ఏదైతే మీ సంకల్పం ఉందో దానికి ఎమోషన్స్ యాడ్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక కారు కొనుక్కుంటున్నాను అంటే నేను నా కారులో నేను అరకు వెళ్తున్నాను అంటే ఒక జర్నీ అని ఒక ఎమోషన్ యాడ్ చేస్తున్నారు. నేను నా గృహంలో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాను, అక్కడ ఒక ఎమోషన్ యాడ్ చేస్తున్నారు. ఓకే, దాంతోపాటు ఒక టైం ఫ్రేమ్ ఇవ్వండి. అంటే ఒక దానికి ఈ సంవత్సరంలోనే నేను దాన్ని సాధించగలుగుతాను, లేకపోతే వచ్చే సంవత్సరంలో దాన్ని నేను సాధించగలుగుతాను, లేకపోతే ఇంకో సంవత్సరంలో నేను దాన్ని సాధించగలుగుతాను, ఒక రోజు నేను సాధించగలుగుతాను. ఒక టైం ఫ్రేమ్ ఇవ్వండి, ఒక లిమిటెడ్ టైం ఫ్రేమ్ ఇవ్వండి దానికి. Okay, next state of being. అప్పుడు ఎలా ఉన్నారు మీరు? ఆనందంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, నవ్వుతూ ఉన్నారా? మీ ఎమోషన్ని అక్కడ క్యాలిక్యులేట్ చేయండి. స్టేట్ ఆఫ్ బీయింగ్, ఆ సిచ్యువేషన్లో మీరు ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, దాన్ని మీరు యాడ్ చేయండి. మీ గోల్కి, మీ స్టేట్ ఆఫ్ బీయింగ్కి యాడ్ చేయండి. నెక్స్ట్ సెల్ఫ్ ఐడెంటిటీ, సొంతంగా, అది మీ సొంతము అన్నట్టు మీరు ఫీల్ అయ్యేటట్టు, నా సొంత గృహంలో, నా సొంత నూతన గృహంలో, నా సొంత కార్లో, నా సొంత బైక్లో అని మీ సొంతాన్ని దానికి యాడ్ చేయండి. సొంతము, మీ సెల్ఫ్ అని ఒక ఎమోషన్ని దానికి యాడ్ చేయండి. లేకపోతే మీరు ఆ గోల్ని సాధించకపోతే అది ఇంకో వేరే ఎవరితో మీరు వాడుతున్నట్టు, వేరే ఎవరితోనూ మీరు వాడుతున్నట్టు జరుగుతుంది. కాబట్టి మీరు సాధించే గోలు కంప్లీట్గా, క్లియర్ కట్గా, స్పష్టంగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ వన్ స్పష్టత, క్లారిటీ.
మీరు రాసుకునే ప్రతి గోల్లో స్పష్టత ఉండాలి, క్లారిటీ ఉండాలి. స్పష్టత, క్లారిటీ ఉండాలి మీరు రాసుకున్న goal. ఎలా అంటే, నేను ఇప్పుడు ఈ సమయంలో ఇది చేయగలుగుతున్నాను, ఇది నేను సాధించగలుగుతున్నాను. మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి. మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి. నెక్స్ట్, అది ఇప్పుడు జరుగుతుంది, ఇప్పట్లో జరుగుతుంది, కొన్ని రోజులకు జరుగుతుంది. మోస్ట్లీ అది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి. ఇప్పుడు జరుగుతుంది, అది జరగబోతుంది అనే ఆలోచనలో ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాలి. ఓకే, నెగటివ్ థాట్స్ మనకి నెగటివ్ ఎమోషన్స్ని యాడ్ చేస్తాయి మన లైఫ్కి, మనల్ని పాతాళం వైపు తీసుకెళ్తాయి. పాజిటివ్ థాట్స్ మనల్ని పాజిటివ్ లైఫ్ వైపుకు తీసుకెళ్తాయి, మనల్ని మన మంచి వైపుకి తీసుకెళ్తాయి, అనుకూల సమయాల లోపలికి తీసుకెళ్తాయి, అనుకూల శుభ సమయాల్లోకి తీసుకెళ్తాయి. పాజిటివ్ థాట్స్తో ఉండండి, పాజిటివ్ ఎమోషన్స్ని యాడ్ చేయండి, మంచి చేయండి, మంచి తీసుకోండి, వేరే వాళ్ళ జీవితానికి వాల్యూ యాడ్ చేయండి, అక్కడి నుంచి మీరు వాల్యూ తీసుకోండి. ఓకే, ఎమోషన్స్, టైం ఫ్రేమ్ ఉండాలి, స్టేట్ ఆఫ్ బీయింగ్ ఉండాలి, సెల్ఫ్ ఐడెంటిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి. నెక్స్ట్ ప్రజెంట్ కంటిన్యూస్లో ఇప్పుడు జరుగుతున్నట్టు ఉండాలి. ఇవన్నీ కలిసినప్పుడు మీరు దాన్ని డైలీ ఒక బుక్లో రాసుకోవాలి. మీకు కావాల్సిన కోరికలు, మీకున్న డ్రీమ్స్ అన్నీ ఒక బుక్లో రాసుకోవాలి, ఒక ఆర్డర్లో రాసుకోవాలి. మీ పిల్లలతో కూడా, మీ పిల్లలు ఇంజనీర్ కావాలనుకుంటున్నారు, లేకపోతే ఇంకా ఏది వాళ్ళ జీవితంలో సాధించాలనుకుంటున్నారో వాటన్నిటిని ఒక బుక్లో ఒక ఆర్డర్లో రాసుకోండి. ఆ డ్రీమ్స్ అన్ని ఒక ఆర్డర్లో రాసుకోండి. అవన్నీ రాసుకోవడం వల్ల ఒక స్పష్టత వస్తుంది. ఆ రాసుకునే ముందు వీటన్నిటిని యాడ్ చేయండి, ఎమోషన్ యాడ్ చేయండి, దానికి టైం ఫ్రేమ్ యాడ్ చేయండి, సెల్ఫ్ ఐడెంటిటీ యాడ్ చేయండి, స్టేట్ ఆఫ్ బీయింగ్ యాడ్ చేయండి, దానికి ఒక స్పష్టత, క్లారిటీ యాడ్ చేయండి. అది ఇప్పుడు జరుగుతున్నట్టు ఊహించండి, అది తప్పకుండా మీ లైఫ్లో జరుగుతుంది. ప్రతిరోజు దాని గురించి ఆలోచించండి. ఈ ప్రపంచంలో సృష్టి మొదలుపెట్టినప్పుడు, సృష్టి తయారైనప్పుడు ఈ ప్రపంచంలో ఏదీ లేదు, కంప్యూటర్ లేదు, కార్ లేదు, మనం ఈరోజు అనుభవిస్తున్న కంఫర్ట్స్ ఏది ఒకప్పుడు లేవు. ఇవి ఎక్కడి నుండో దేవుడు వచ్చి ఈ భూమి మీద తీసుకురాలేదు. ఇవి మనం మన బ్రెయిన్ నుండి, మన ఆలోచనల నుండి మనం తయారు చేసుకున్నవే. ఇది ఒక్క మనిషికి ఉన్న సౌకర్యం మాత్రమే. ఒక కప్ప, పాము, ఏనుగు, సింహం ఏ జంతువైనా ఆకలి, నిద్ర వీటితోనే ఆగిపోయింది. కానీ ఒక్క మనిషి మాత్రమే తనకు కావాల్సిన కంఫర్ట్స్ తన ఆలోచనలతో తనకు తాను సృష్టించుకున్నాడు. తనకు తాను నిర్మించుకున్న ఈ ప్రపంచం ప్రతిదీ మోడర్నైజ్ చేసుకుంటూ వెళ్తున్నాడు, ప్రతిదీ తనకు అనుకూలంగా మార్చుకుంటూ వెళ్తున్నాడు.
రోజు రోజుకి మనం కొత్త అప్డేట్ చూస్తున్నాము. ఈ అప్డేట్లో ప్రకారమే మనకు కావాల్సింది మనకు కావాలంటే ఫస్ట్ మీ ఆలోచనలు సరిగ్గా ఉంచుకోండి. వేరే వాళ్ళకు మంచి చేయాలనే ఆలోచనలతో ఉండండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి విషయాలు చూడండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే పాజిటివ్గా ఉన్నారో మీకు పాజిటివ్ రిజల్ట్స్ మీ జీవితంలో మీరు చూస్తారు. పాజిటివ్ వైబ్రేషన్స్ మీ జీవితంలోకి యాడ్ అవుతాయి. ఓకే, ఎగ్జాంపుల్, మన గోల్ని మనం ఎలా రాసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక గోల్ మనం చెప్తున్నాను, నాకు సొంత గృహం కట్టుకోవాలనే గోల్ ఉంది. దాన్ని మనం ఎలా రాసుకోవాలి? ఓకే, మా కుటుంబ సభ్యులం, మేము మా కుటుంబ సభ్యులం అందరం 2025 ఏప్రిల్ 6వ తేదీన, సపోజ్ ఏదో ఒక తేదీన, 6వ తేదీన మేమందరము గృహప్రవేశం చేస్తున్నాము. బ్రహ్మ ముహూర్తంలో ఆనందంగా మా సొంత క్రొత్త గృహ ప్రవేశం చేస్తున్నాము. ఓకే, ఇక్కడ ఎమోషన్ ఏముంది? ఇక్కడ మా కుటుంబ సభ్యులమందరం, మేమంతా, మా అంత ఎమోషన్, ఫ్యామిలీ అని ఒక ఎమోషన్. ఓకే, టైం ఫ్రేమ్ ఏముంది ఇక్కడ? 2025 ఏప్రిల్ 5వ తేదీ, 2025 ఏప్రిల్ 5వ తేదీ బ్రహ్మ ముహూర్తం ఆర్ సాయంత్రం ఆర్ ఉదయం, ఏదో ఒకటి టైం ఫ్రేమ్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇంకేముంది? స్టేట్ ఆఫ్ బీయింగ్, ఎలా ఉన్నాం? ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉన్నాం. ఏం చేస్తున్నాము? మా సొంత క్రొత్త గృహంలో, మా సొంత క్రొత్త గృహంలో గృహప్రవేశం చేస్తున్నాము. మా సొంత క్రొత్త గృహంలో గృహప్రవేశం చేస్తున్నాము. మా సొంత క్రొత్త గృహంలో గృహప్రవేశం చేస్తున్నాము అని ఉంది ఇక్కడ. మా సొంత క్రొత్త గృహంలో గృహప్రవేశం చేస్తున్నాము. ఇక్కడ సంకల్పం, డిటర్మినేషన్, మనం ఈ 6 సూత్రాలకు లోబడి, ఈ 6 సూత్రాలను కలిపి, ఈ 6 లాస్ని కలిపి మనం మన జీవితానికి అన్వయించుకుంటున్నాం. వీటన్నిటిని ఒక బుక్లో, సపరేట్ బుక్లో రాసుకుంటున్నాం. ఇంకా దీనికి ఇంకా తర్వాత విజనరీ బోర్డ్ యాడ్ చేస్తాం. ఇంకా దీన్ని పిక్చర్స్ మన ముందు ఉండేటట్టు, మనం ఊహించుకునేటట్టు పిక్చర్స్ని మనం అలంకరించుకుంటాం. ఇలా మేనిఫెస్టేషన్ చేసుకుంటాం. మనకు కావాల్సిన పరిస్థితుల్ని, మనకు కావాల్సిన సిచ్యువేషన్స్ని మన లైఫ్లో కలిగేటట్లు మనం విజువలైజ్ చేసుకుంటాం. వాటిని మన థాట్స్తో అట్రాక్ట్ చేస్తాం. మనతో మనం సెల్ఫ్ టాక్, మనతో మనం వాటిని ఊహించుకుంటాం. మనలో జరిగినట్టు మనతో పాటు సెల్ఫ్ టాక్, మళ్ళీ మనం దాని గురించి ఆలోచిస్తాం. ఓకే, ఇవన్నీ కలిసి emotions, time frame, state of being, self identity, స్పష్టత, క్లారిటీ, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి. వీటన్నిటి ప్రకారంగా ఇవన్నీ ఉన్నాయా లేదా, ఇవన్నీ కలుపుతూ మీరు మీకు కావాల్సిన గోల్స్ని ఒక బుక్లో రాసుకోండి.
ఆ గోల్స్ని రోజు ప్రతిరోజు దాని గురించి ఆలోచించండి. ఏ సమయంలో అయినా సరే, ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తం అయితే చాలా బెటర్. ప్రతి సమయంలో దాని గురించి ఆలోచించండి, దాని గురించి ఆలోచిస్తూ ఉండండి. అది ఒకరోజు మీ ముందు ప్రత్యక్షమవుతాయి, మీ ముందు మీ కళ్ళకు కనిపిస్తాయి, మీరు దాన్ని సాధిస్తారు. ఈ పాజిటివ్ ఆలోచనలతో ముందుకెళ్ళండి. వేరే వాళ్ళకు మంచి చేయండి, ఆ మంచి మీకు రిటర్న్ వస్తుంది. పాజిటివ్ థాట్స్తోనే ఉండండి. ఇది జరుగుతుంది అని అనుకోండి, అప్పుడు మాత్రమే అది జరుగుతుంది. ఇది నా జీవితంలో జరుగుతుంది అనుకోండి, పాజిటివ్గా అది జరుగుతుంది. ప్రతి మనిషిలో ఉన్న పాజిటివ్ని చూడండి, నెగటివ్ కంటే కూడా ఆ పాజిటివ్ మీకు మంచి చేస్తుంది. ప్రతి కోణాన్ని పాజిటివ్లో చూడడానికి ట్రై చేయండి. ఇంకో సిరీస్ కావాలంటే, ఇంకో వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. అసలు మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? స్టార్ట్. ఇంతకుముందు కింద వీడియోలో మేనిఫెస్టేషన్ అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. మేనిఫెస్టేషన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్, అంటే మన పాజిటివ్ థాట్స్తో ఆహ్వానించడం. Law of visualization, affirmation, self talk. Affirmation అంటే మాటి మాటికి దాన్ని రిపీట్ చేయడం. విజువలైజేషన్ అంటే అది మన జీవితంలో జరుగుతున్నట్టు ఊహించుకోవడం, దాని గురించి ఆలోచించడం, మన థాట్స్ని ఆ విధంగా రెడీ చేయడం. నెక్స్ట్ సెల్ఫ్ టాక్, దాని గురించి ఆలోచించడం, అది మన జీవితంలో జరుగుతుంది, మన సొంతంగా అవుతుంది అని దాని గురించి మనం మాట్లాడుకోవడం, మనలో మనం మాట్లాడుకోవడం. Law of attraction, law of visualization, law of affirmation, self talk, వీటి నాలుగింటి గురించి నేను లాస్ట్ వీడియోలో మాట్లాడడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. నెక్స్ట్ వీటి వల్ల మనం ఏం సాధించగలుగుతున్నాం మన జీవితంలో? సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ఫుల్ ఫాదర్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ఫుల్ హస్బెండ్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ఫుల్ టీచర్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయబోతున్నాం. ఇలాంటి వాల్యూని మీ జీవితంలో యాడ్ చేసినందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీటిని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.